Hello guys, welcome to my channel Sravanireddy GVR. నేను మీ ఇంటి తెలుగు అమ్మాయిని. భోగి రోజు పడుకునేసరికి నైట్ 12:30 అయింది. అందుకే మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను, అంటే 7 అయిపోయింది అనమాట. ఈ లోపు అయితే మా అమ్మ మా పిన్ని అయితే ముగ్గును అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా చకచకా పండగ కావాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసేసి ఈ రోజు నేను వేసుకోబోయే డ్రెస్ అయితే ఐరన్ చేసుకుంటున్నాను. దీనికి మా అన్నయ్య అయితే హెల్ప్ చేస్తున్నాడు, ఎంత మంచివాడు కదా. నేనైతే మా అన్నయ్యకి చెప్తున్నాను, ఇలా పట్టుకో అలా పట్టుకో ప్లీట్స్, నేను ఐరన్ చేసుకుంటానని. కరెక్ట్ గా పట్టుకుంటున్నాడు. ఇంకా ఐరన్ చేసుకొని నేను రెడీ అయ్యి వచ్చేసరికి అయితే మా డాడీ ఆల్రెడీ పూజ కూడా స్టార్ట్ చేసేసారు. మరి ఇంతే కదా, లేడీస్తో పట్టుకుంటే అవుద్దా ఏంటి?
ఆనందాలే వెల్లువైతే.
పూజ అయితే చాలా మంచిగా కంప్లీట్ అయింది. భోగి రోజు అయితే పులగం చేసాం. మరి ఈ రోజు ఏం చేయాలి? పాయసం. నాకు పాయసం అంటే చచ్చ అంత ఇష్టం అనమాట. ఇంకా పాయసంలోకి ముద్దపప్పు వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. అండ్ పులిహోర కూడా చేశారు. హాయ్ గైస్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Here is my mom. Hi మా, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పమా.
హాయ్. సంక్రాంతి శుభాకాంక్షలు.
I will introduce my friend. లంగావని కట్టుకొని పారిపోతుందిరా, అయ్యయ్యో.
అదిగో వాడురా. చెప్పరా.
హాయ్ నియా.
ఏ చెప్పరా.
అస్సలా ఏ వచ్చేసింది వచ్చేసింది నా క్యూన్ అనమాట.
సంక్రాంతి శుభాకాంక్షలు శ్రావణి.
అది నాకు కాదు, వీళ్ళకి చెప్పాలి.
హాయ్ గాయ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు.
యా, మన్నోళ్ళని అసలు పట్టించుకోకూడదు అనమాట. పాపం మా ఫ్రెండ్ సిగ్గుపడుతుంది గైస్. తర్వాత సీక్రెట్గా వీడియో తీసి పెడతాను. నా అవుట్ఫిట్ అయితే ఇది. అవుట్ఫిట్ అయితే నేను జస్ట్ 2 రోజుల ముందే అనుకొని అప్పటికప్పుడు అయితే స్టిచ్ చేయించుకున్నాను. బాగుందా? ఈ అవుట్ఫిట్ వచ్చేసి మా అమ్మ శారీతో అయితే స్టిచ్ చేయించాను. ఈ లోపు జస్విక కూడా పూజ చేసుకొని మంచిగా టిఫిన్ చేసేసి అయితే కిందకు వచ్చేసింది. మా జస్విక లేనిది ఆ రోజు అయితే నాకు కంప్లీట్ అయిందని అనిపించదు. అంత ముద్దుగా అంత ఫన్గా అయితే ఉంటుంది. హాయ్, ఇదిగో ఇలా చెప్పు. హాయ్. ఇంకా అలా నా మార్నింగ్ పార్ట్ అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అందరం కలిసి భోంచేసాము. భోంచేసాక మా నాన్నను మా చిన్నన్న ఇద్దరు అయితే ఇలా మంచం అల్లుతూ ఉన్నారు. ఇంకా అలా ఎవరి పనుల్లో వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని టీవీ చూసుకోవటం, ఫోన్ చూసుకోవటం అలా అయితే గడిపేసాము. ఇంకా ఈవినింగ్ రాగానే అందరం అయితే టెర్రస్ పైకి వెళ్ళిపోయాము. నాకు మా డాడీకి మా మమ్మీకి మా అన్నయ్యకి నలుగురికి కూడా ఇలా టెర్రస్ పైన ఈవినింగ్ టైంలో రావటం అంటే ఇష్టం. మాక్సిమం ప్రతి సండే ఈవినింగ్ టైంలో టీ లేదా ఏదైనా స్నాక్స్ అయితే పట్టుకొని పైకి వచ్చేసి అలా కూర్చొని ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట మేము నలుగురం కూడా. ఈ రోజు అయితే మా అన్నయ్యలు మా పిన్ని ఉంది కాబట్టి అందరం కలిసి పైకి వచ్చేసాము. మా అమ్మ అయితే ఇలా తిండి పదార్థాలు పట్టుకొచ్చింది. ఇదేనమాట మా టెర్రస్ మీద ఉండే పెంట్ హౌస్. చాలా బాగుంది కదా. మేమైతే ఇలా బయట ఉయ్యాలు కట్టించుకున్నాము, హ్యాపీగా ఇలా నేచర్ ఎంజాయ్ చేస్తూ ఊగొచ్చని. ఇక్కడ మా పెద్ద మామయ్య అయితే కాల్ చేశారు, కనుమ పండక్కి ఇంటికి రాండి కక్క ముక్క తినటానికి అని చెప్పేసి. ఇంకా అలా ఒక పక్క మా పిన్నిని ఇంకో పక్క మా అమ్మని కూర్చోబెట్టుకొని ఉయ్యాలు ఊగుతూ మా పెద్ద మామయ్యతో అయితే ఫన్ చేస్తూ ఉన్నాను నేను.
అందరం అట్టే కూర్చొని ఉన్నాము.
అందరం ఏడే కూర్చున్నాం.
పైకి వచ్చి ఉయ్యాలు ఊగుతూ అందరం తిరుగుతూ కొంతమంది.
ఉయ్యాలు పోతా ఉండాదా ఏమి?
అంతే మామ, అంతే మా. నీకు తెలియదు, రేపు మామ నా కోసం ఉయ్యాలు కడుతున్నాడు చెట్టుకి.
అయితే ఊగు, తప్పేముంది? ఏమైంది, పల్లెటూరులో ఉయ్యాలు ఊగినట్టుగా ఉంటది.
ఆగా, అత్త అత్త అత్తమ్మ అత్తమ్మ ఏంది అత్తమ్మ? అత్తమ్మ మీద అనింది, అత్తమ్మ మీద అంటుంది, నాకు వినపడట్లా.
ఇంకా అలా ఒక అరగంట అయితే మా పెద్ద మామలతో మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా ఇది చూసారా, ఇది మా కనిగిరి కొండ మీద ఉండే వెంకటేశ్వర స్వామి నామ. చాలా పైన ఉంటది, చాలా ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. ఇంకా ఈ లోపు అయితే మా తిండికి వేలైందనమాట. అందుకే అందరికి మా అమ్మ అయితే బొప్పస్కాయ పెట్టేసింది.
నాది పెద్ద గిన్నె గాయస్. మనం ఎప్పుడైనా బాగా లాభం అవ్వాలని చెప్పేసి మనకి మంచిగా పెద్ద గిన్నె అయితే ఇచ్చారనమాట.
నీకు ఇగో నాకు వేసుకో.
ఇక్కడ
వచ్చింది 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 రోయ్ మన జస్విక పాప మళ్ళీ అయితే వచ్చేసింది. దాని క్యూట్నెస్ చూస్తున్నారా, నాకు ఎంత బాగా నచ్చిద్దో దాని క్యూట్నెస్తో.
ఇవాళ ఏం తల్లి, నువ్వు అబద్ధం చెప్పిన నేను.
జస్విక, జస్విక, ఇటు, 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 ఇటు రారా. ఎవరి దగ్గరికి వెళ్ళవా?
దా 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 దా
అన్న రావాలా?
హర్ష కొడుతున్నా నన్ను.
దా.
హర్ష నువ్వు వచ్చి, నువ్వు రా హర్ష ఒకసారి.
రమ్మాయి రా.
ఎవరి దగ్గరికి వచ్చిందో చూద్దాం.
రావట్లా.
వీళ్ళిద్దరి మధ్యలో ఎవరి దగ్గరికి రావాలో జస్వికకు అర్థం కావట్లే, అందుకని ఇప్పుడు మీ ముగ్గురు మధ్యలో
రమ్మ రా.
దా దా.
దా, దా, ఆగిబలకి రా.
అలాగే దా.
అట్టగా చెయ్యి చాపురా.
చేయి చాపు.
అమ్మ ఎత్తుకుంటారు.
ముగ్గురిని స్కాన్ చేసేసమ్మా. ముగ్గురు వద్దు, నేను అక్క దగ్గరే ఉంటా.
జస్విక,
మామూలు కూడా కాదు.
భయం ఉందా నీకు? భయం ఉందా అసలు? ఆ?
భయం లేదు.
ఏ, రాదు రాదు.
దానికి మా అన్న కనపడితే చాలు ఇంక అసలు ఎవరి దగ్గరికి రాదనమాట. నేనే బలవంతంగా లాక్కుంటాను, నాకు ఇష్టం కాబట్టి.
అన్ని చూస్తుంది హర్షగాడిని.
ఆ.
ఏంటి ఇది?
అదిగో చూడు, వాడికెళ్ళే చూస్తుంది. నా దగ్గర వస్తుంది అది ఇప్పుడు. రా జస్విక, రమ్మా.
మీరెవరు?
ఆ కళ్ళు చూసారా ఎంత బాగున్నాయో కదా. ఆ కళ్ళు వేసుకొని మా అన్న దగ్గర అతుక్కొని కూర్చొని హ్యాపీగా ఉయ్యాలైతే ఎంజాయ్ చేస్తూ ఉంది.
నువ్వు రావే, నువ్వు బాగా మరిగినవు.
మామూలుగా కూడా కాదు. మన దగ్గర చూసారా, కోతి పిల్లలాగా అతుక్కొని కూర్చుంది.
ఎక్కిరిస్తుంది.
ఏ నన్నే ఎక్కిస్తావా? మామూలుగా కూడా కాదు. అబ్బా అసలు కళ్ళు చూడనా,
ఎంత పెద్ద చేసిన.
నవ్వు. అబ్బా అబ్బా, అబ్బా, అబ్బా.
మా జశ్వికాకి అయితే ఇంకా డిన్నర్ వేలైందనమాట, అందుకే వెళ్ళిపోయింది. మేము కూడా స్నాక్స్ అన్ని తినేసాము. ఇంకా ఆల్మోస్ట్ నైట్ 8:30 అవుతుంది. ఇంకా అలా అందరం టెర్రస్ మీదే ఉన్నాము. ఇప్పుడు కిందకి వెళ్ళిపోయి మళ్ళీ డిన్నర్ చేయాలి మేము. ఈ లోపు మా చిన్న మామయ్య అయితే కాల్ చేశారు, రేపు కనుమ పండగకి రాండి మొక్క కక్క తినడానికి అని చెప్పేసి. ఇంకా కాల్ చేసింది మా పెద్ద మామయ్య, ఇప్పుడు కాల్ చేసింది అయితే మా చిన్న మామయ్య. భోగి రోజు నైట్ అయితే చక్రాలు చేసామన్నా కదా, చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా నైట్ డిన్నర్ కోసం మా అమ్మ అయితే దోశ వేస్తుంది. ఇక్కడైతే పాకం పడుతుంది మా పిన్ని, ఎందుకు అంటే గవ్వల్లో కలపడానికి. ఇంకా అలా గవ్వల్లో పాకం కలిపేసి అందరం అయితే కలిసి డిన్నర్ చేసేసాము. ఇదనమాట నా సంక్రాంతి రోజు అయితే ఇలా పీస్ఫుల్ గా గడిచిపోయింది. ఫ్యామిలీతో అయితే బాగా ఎంజాయ్ చేశాను. రేపైతే kanuma రోజు వ్లాగ్ రిలీజ్ చేస్తున్నాను. పల్లెటూళ్ళలో రచ్చ రచ్చ అనమాట. ఇప్పటి వరకు చూసారా? మరి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Okay then, bye guys.